హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై. మనం ఎక్కువ ఆయిల్ లేకుండా తక్కువ ఆయిల్తో ఈరోజు బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో మనం చూసేద్దాం. ఫస్ట్ ఒక కడాయి పెట్టి పెద్దది, దాన్ని వేడయ్యగానే మనం ఇలా కట్ చేసుకున్న బెండకాయలన్నీ వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. అది వేగుతూ ఉండగా మనం ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి పొడుగా కట్ చేసి పెట్టుకుందాం రెడీగా. ఇప్పుడు మనం బెండకాయలన్నీ వేగిపోతూ ఉన్నాయి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. కొంచెం వేగగానే ఒక 3-4 మినిట్స్ కుక్ అవ్వగానే మనం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా 2 నిమిషాలు మళ్ళీ మగ్గించుకొని ఇప్పుడు వీటన్నిటిని ఇంకో ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టేసి దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకుందాం. అవి కొంచెం వేగాక పల్లీలు కూడా యాడ్ చేసుకుందాం. పల్లీలు కొంచెం వేగాక కలర్ చేంజ్ అవ్వగానే మనం పచ్చిమిర్చి ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి ఆనియన్ కూడా ఇందులో వేసుకొని మనం మిక్స్ చేసుకుందాం. వీటి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది, ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మనం కలుపుకుందాం. అంతా కలిసేటట్టు కలుపుకుందాం. బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా, చాలా ఏ రసంలోకైనా పప్పుచారులోకైనా దేంట్లోకైనా బాగుంటుంది బెండకాయ ఫ్రై. బెండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఫస్ట్ యాడ్ చేసుకొని దాన్ని మళ్ళీ మిక్స్ చేసుకుందాం. అంతా కలిసేటట్టు మనం కలుపుకుందాం. బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మేము ఇంతకుముందు ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా బెండకాయలన్నీ పక్కన పెట్టుకున్నాం వేయించుకుని వాటన్నిటిని ఇందులోకి వేసుకుందాం. మనం ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలుపుకున్నామంటే చితికినట్టు అవుతాయి బెండకాయలన్నీ. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఉప్పు కారం వేసుకుందాం. అప్పుడే ఉప్పు వేసుకుంటే మెత్తబడిపోతాయి, మళ్ళీ వాటర్ వాటర్ అయిపోతాయి బెండకాయలన్నీ. ఇవంతా కలిసిపోయాయి కదా. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకుందాం. మనం చూసుకొని చిన్నపిల్లలు తినే వాళ్ళు ఉంటే 2 పచ్చిమిర్చి వేసుకొని ఉంటే సరిపోద్ది. కారం ఎక్కువ తినరు కదా పిల్లలు. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. దీన్ని మనం బాగా కలుపుకుందాం. ఇప్పుడు స్లోగా కలపాలి. ఇంత ప్రాసెస్ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకుందాం.
ఇప్పుడు అంతా కలిసిపోయింది కదా, ఉప్పు కారం అన్నీ. ఇప్పుడు మనం కొంచెం ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. నేను ఇంకా వేరే ఏవి యాడ్ చేయట్లేదు, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ చూసారు కదా, ఇది మనం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇదంతా కలిసేటట్టు మనం కలుపుకోవాలి. బాగా మంచిగా స్లోగా కలుపుకోవాలి. అంత బాగా అంత కలిసిపోయింది కదా, ఈ దానికి అది విడివిడిగా ఎంత బాగున్నాయి. ఇప్పుడు మనం 1 మినిట్ దీన్ని కుక్ చేసుకోవాలంతే. ధనియాల పొడి వేసిన తర్వాత 1 మినిట్ మనం కుక్ చేసుకోవాలి. 1 మినిట్ కుక్ చేసుకుంటే సరిపోద్ది, మన కర్రీ రెడీ. ఈ కర్రీ మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe my channel.